నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చి ఏడు నెలల కాలం పూర్తయింది. అయితే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రేవంత్ తర్వాత నెక్స్ట్ పీసీసీ ఎవరైనా చర్చ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో పెద్ద ఎత్తున జోరుగా చర్చ సాగుతోంది. అనేక పేర్లు పరిశీలనలో వచ్చాయి. అధిష్టానం కూడా ఖచ్చితంగా మార్చి తీరాలని ఒక డెసిషన్ తీసుకుందనే ఒక చర్చ కూడా ఉంది. సో ఇక శాసనసభ ఎన్నికల్లో గెలిచి అధికారం చేపట్టిన తర్వాత, పాలనా పగ్గాలు చేపట్టిన తర్వాత అన్నీ కుదురుకున్నాయని అనుకునే లోపే ఇవాళ లోక్సభ ఎన్నికలు కూడా వచ్చి పడినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో కోడ్ అమల్లోకి వచ్చింది. పార్టీ కూడా కొంత మాస్ లీడర్గా రేవంతే ఉండాలి పార్లమెంట్ ఎన్నికల నాటికంటూ కూడా కొంత బలంగా కోరుకుంది. ఆయన్ని పెద్ద ఎత్తున ప్రచారంలో ప్రచార అస్త్రంగా దూసుకెళ్లారు. మరోవైపు మోడీ కూడా ఎజెండా సెట్ చేశాడు రేవంత్ రెడ్డి. సో ప్రస్తుతం ఇవి కూడా పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగిసినటువంటి నేపథ్యంలో సో ప్రస్తుతం పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇటు ప్రభుత్వ అధినేతగా ముఖ్యమంత్రిగా కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఈ నెల ఇరవై ఏడుతో ఆయన పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టి మూడేళ్లు పూర్తవుతుంది. ఆ పదవీ కాలం కూడా ముగుస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ తర్వాత ఇవాళ పీసీసీ పగ్గాలు ఎవరికి అన్న విషయంలో ఏఐసీసీ తీవ్రమైనటువంటి కసరత్తు ఇప్పటికే ప్రారంభించినట్లుగా మనకు వార్తలు వెలువడుతోంది. సో ఇక కొత్త పీసీసీ నియామకం, క్యాబినెట్ విస్తరణ అంశాలపైన రేవంత్ రెడ్డి అధిష్టానంతో తన అభిప్రాయాలను ఇప్పటికే పంచుకున్నారు. తాజాగా ఆయన ఢిల్లీ పర్యటనలో పెద్ద ఎత్తున అధిష్టాన పెద్దలతోటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అట్లాగే మల్లికార్జున ఖర్గేలతో కూడా కొంత సీరియస్గా చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. మరోవైపు పీసీసీ నియామకం తర్వాతే క్యాబినెట్ విస్తరణ ఉండబోతుందనే ఒక సమాచారం కూడా అందుతుంది. సో ఇక పీసీసీ పదవికి రెడ్డి కులానికి అప్పజెంపాలా, లేదంటే బీసీలకు ఇవ్వాలా, ఎస్సీలకు ఇవ్వాలా, ఎస్టీలకు ఇవ్వాలా అనే ఒక చర్చ సీరియస్గా అధిష్టానం దగ్గర నడుస్తుందనే ఒక చర్చ వినిపిస్తోంది. అయితే కర్ణాటక తరహాలో తెలంగాణలో పార్టీ పగ్గాలు తమకు అప్పగించాలని ఇప్పటికే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క పెద్ద ఎత్తున కోరుతున్నారు. ఆయన కర్ణాటకని ఎగ్జాంపుల్గా చూపిస్తారు. ఎందుకంటే కర్ణాటకలో deputy C M D K Shivakumar P C C chief గానే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇక బీసీ సామాజిక వర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున మంత్రులుగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్తో పాటుగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, అట్లాగే ప్రచార కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి మధు యాష్కి గౌడ్ కూడా కొంత పీసీసీ పదవులపైన పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఇక ఎస్సీ సామాజిక వర్గం నుంచి కూడా ఏఐసీసీ సెక్రటరీగా ఉన్నటువంటి సంపత్ పెద్ద ఎత్తున మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా కొంత సీరియస్గా ఫోకస్ చేస్తున్నారు. ఇక ఎస్టీ సామాజిక వర్గం నుంచి కూడా మంత్రులుగా ఉన్నటువంటి సీతక్క, ఎంపీగా ఉన్నటువంటి బలరాం నాయక్ పేర్లు కూడా ప్రధానంగా తెర మీదకి వస్తున్నాయి. మరోవైపు రెడ్డి సామాజిక వర్గం నుంచి కూడా ఇవాళ జగ్గారెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఇక పీసీసీ రేస్లో తెరపైకి వస్తున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, సీతక్కలు ఇప్పటికే ప్రభుత్వంలో మంత్రులుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. పొన్నం పీసీసీ పదవి ఇస్తే ఖచ్చితంగా మంత్రి పదవి వదులుకుంటారని కూడా చెప్పినట్లు కూడా ప్రచారం జరుగుతోంది. మరి సీతక్క, భట్టీలు మాత్రం దానికి ఇష్టపడటం లేదనే సమాచారం అందుతోంది. మొత్తానికి పీసీసీ అధ్యక్ష పదవి వ్యవహారం త్వరలోనే కొలిక్కొచ్చే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు ఖచ్చితంగా పీసీసీ అధ్యక్షుడి మార్పుతో పాటుగా ఖచ్చితంగా ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్లు కానీ, వైస్ ప్రెసిడెంట్లు కానీ, ఇది మొత్తం అంటే గాంధీ భవన్లో ఉన్నటువంటి ప్రదేశ్ Congress కమిటీని మొత్తం ఆ కమిటీ ఆ మొత్తాన్ని కూడా మార్చే ఆలోచనలు ఇప్పటికే అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రధానంగా అధికారంలో భాగస్వాములు అవటం, మరోవైపు పార్టీ అంటే రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నటువంటి సమయంలో ఖచ్చితంగా పార్టీకి మరోవైపు ప్రభుత్వానికి కోఆర్డినేషన్గా ఉండేలాంటి ఒక సీనియర్ నాయకుడిని ఇవాళ ఖచ్చితంగా పీసీసీ పగ్గాలు అప్పచెప్పే అవకాశాలు ఉన్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఏ సామాజిక వర్గానికి అధిష్టానం మొగ్గు చూపుతుంది, ఇక ప్రధానంగా ఎవరు ఇవాళ పీసీసీ రేస్లో ముందు వరుసలో ఉంటారనే మాత్రం కొంత హాట్ టాపిక్గా మారుతుంది. మొత్తం మీద అనేక ప్రముఖుల పేర్లు, అనేక నేతల పేర్లు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో అధిష్టానమైన రాహుల్ గాంధీ అయినా కొంత రేవంత్ లాంటి దూకుడున్నటువంటి నాయకుడికే ఇవాళ ఖచ్చితంగా ఓవైపు ఇప్పటికే తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ కొంత ప్రధానంగా ముందుకు కదులుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ గ్రాఫ్ కానీ సీట్లు కానీ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ధీటుగా దూకుడుగా బీజేపీకి ఇటు బీఆర్ఎస్కి ఇద్దరికి కూడా కట్టడి చేసే ఒక సీనియర్ నాయకుడికే ఇవాళ పీసీసీ పగ్గాలు అప్పచెప్పే అవకాశం ఉంది. రేవంత్ లాంటి దూకుడున్నటువంటి నాయకుడిని ఎవరు నెక్స్ట్ అనేది ఇవాళ ఖచ్చితంగా అధిష్టానం ఇవాళ పీసీసీ పట్ల ఆలోచిస్తోంది. ప్రధానంగా ఇవాళ ఓవైపు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా కిల్ అయిపోయింది, మరోవైపు బీజేపీ నాయకులు కూడా ఇవాళ ఎట్లా వాళ్ళని ఎట్లా ధీటుగా వ్యూహాత్మకంగా ముందుకెళ్లాలనేది మాత్రం కొంత Congress పార్టీ ఇప్పటికే అనేక స్ట్రాటజీలతో ముందుకు వస్తుంది. ఇవాళ ప్రధాన శత్రువుగా బీజేపీని పరిగణిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఇవాళ తెలంగాణలో మరి బీజేపీ ఇదే సీరియస్గా పనిచేస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఇక లేచే పరిస్థితి ఉండదు. ఒకవేళ బీజేపీ కొంత సైలెంట్ అయితే ఖచ్చితంగా ఇక బీఆర్ఎస్ మరొకసారి కొంత తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా తెలంగాణలో ట్రయాంగిల్ వార్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రయాంగిల్ వార్ అయ్యేందుకు కొంత సుముఖంగా లేదు కాబట్టి కొంత దూకుడున్నటువంటి నాయకుడినే పీసీసీ పగ్గాలు అప్పచెప్పే అవకాశం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో అధిష్టానం ఎవరిపైన దృష్టి సారిస్తుంది, ఎవరిపైన మొగ్గు చూపుతుంది మాత్రం వెయిట్ చేసి చూడాలి. ఇప్పటికే డెసిషన్ అధిష్టానం కూడా తీసేసుకుంది అనే ఒక సమాచారం కూడా అందుతుంది. మరి ఎవరిని ఫైనల్ చేసి ఎప్పుడు నియమిస్తారని మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.